ఇంట్లో వాళ్ళు తిరిగితే ఇల్లు మైలపడుతుందనే ఈ దూరం. ముట్టుకుంటే ఇంట్లో వాళ్ళు తిరిగితే ఇల్లు మైలపడుతుందనే ఈ దూరం. గర్భాశయంలో అండం విచ్ఛిన్నమై యోని గుండా రక్తం వచ్చే రోజులవి. గర్భాశయంలో అండం విచ్ఛిన్నమై యోని గుండా రక్తం వచ్చే రోజులవి. ఆ రక్తాన్నే మైల అని, చెడు రక్తం అని, అంటు ముట్టు అని ఇంకా ఏవేవో పేర్లున్నాయి. అదే అండం విచ్ఛిన్నం అవ్వకుండా ఓ శుక్రకణాన్ని కలిస్తే ఏమవుతుందో తెలుసా? అదే అండం విచ్ఛిన్నం అవ్వకుండా ఓ శుక్రకణాన్ని కలిస్తే ఏమవుతుందో తెలుసా? పిండంగా మారి తొమ్మిది నెలల తదుపరి అమ్మ ఎన్నో నొప్పులు పడగా బిడ్డ బయటకు వస్తుంది. ఏ మందులు వేసుకున్నా, వేరే ఏ కృత్రిమ ప్రక్రియలు అనుసరించినా అండం లేని పిండం, పిండం లేనిదే ఏ బిడ్డ భూ ఈ భూమి మీద పుట్టదు. ఏలియన్స్ గురించి నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచంలో ప్రతి బిడ్డ ఇలాగే పుడుతుంది. విచ్ఛిన్నమైతే అది మైల అయినప్పుడు, విచ్ఛిన్నమైతే అది మైల అయినప్పుడు విచ్ఛిన్నం అవ్వకుండా అదే రక్తంతో పుట్టిన ఈ బిడ్డలందరూ మైలేగా? అయ్యో పాపం, లోకం మైల పడిపోయిందే. నేనైతే మూడు రోజులైనాక తలస్నానం చేస్తే మళ్ళా ఇంట్లో కలిసిపోవచ్చు. నేనైతే మూడు రోజులైనాక తలస్నానం చేస్తే మళ్ళా ఇంట్లో కలిసిపోవచ్చు. మరి మీరెన్ని స్నానాలు చేస్తే మీ మైల పోతుందో నాకైతే తెలీదు. మరి మీరెన్ని తలస్నానాలు చేస్తే మీ మైల పోతుందో నాకైతే తెలియదు. Thank you.
Thank.